మా వారి పేరు sai kumar. మా పాప పేరు అంబటి khashwi. తనకి 1 ఇయర్ 5 మంత్స్. ఆ ఏజ్లోనే తను 650 ప్లస్ వర్డ్స్ మాట్లాడింది, ప్రొనౌన్స్ చేసింది ఇంగ్లీష్లో. దానికి నోబుల్ వరల్డ్ రికార్డ్స్లో తనకి ప్లేస్ వచ్చిందనమాట. అఫీషియల్ వెబ్సైట్లో కూడా పెట్టేసి ఉంచారు. అది మాకు చాలా హ్యాపీగా ఉంది ఇట్లా వచ్చింది అనేసి. తను మామూలుగా అసలు మాట్లాడే విధానం కానీ మాకు మేమే ఆశ్చర్యపోయేవాళ్ళం అసలు స్టార్టింగ్లో, ఎట్లా మాట్లాడుతుంది అంత స్పష్టంగా అనేసి. ఇంక అందుకని తను బాగా లాంగ్వేజ్ స్పీకింగ్ బాగా ఉంది తనకి అని చూసి అట్లా వర్డ్స్ అన్నీ కలెక్ట్ చేసి ఒకటే సెక్షన్ కాకుండా 24 డిఫరెంట్ సెక్షన్స్లో తనకి వర్డ్స్ క్రియేట్ చేసి మేము తనతో చెప్పించామన్నమాట. ఇంకా రికార్డు కూడా మాకు వచ్చినందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. Blue, green, purple, pink, violet, cream, navy, maroon, teal.
Kashvi 1 year నుంచే మా పేర్లు అవన్నీ చెప్పడం, పలకటం స్పష్టంగా మేము అది గుర్తించాము అప్పుడే ఆమె టాలెంట్ని. ఆ చిన్న వయసుకి చాలామందికి మాటలు కూడా రావు. తను మాట్లాడటమే కాదు, పేర్లు కూడా గుర్తుపెట్టుకొని పలకటం స్పష్టంగా అది మాకు ఆశ్చర్యానికి గురి చేసింది. సో అప్పుడే మేము అనిపించింది, ఇంకా ఈ యూట్యూబ్లో ఇట్లా చిన్నపిల్లలకి చెప్తుంటారు కదా కార్డ్స్ అవి చూపించి, అలాంటి మేము కూడా కొన్ని ఆర్డర్ పెట్టి ఆమెకు చూపిస్తే, అది మామూలుగా చాలామంది అనుకుంటారు ఇంత చిన్న వయసులో అలాంటి పిల్లలకి ఎక్కువ స్ట్రెస్ చేసి చెప్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు పిల్లల్ని అని అంటున్నారు. అది అసలు ఏమాత్రం కరెక్ట్ కాదండి. అది వాళ్ళు ఆడుకుంటా చెప్తున్నారు సరదాగా. జస్ట్ రోజు మొత్తం మీద మీరు ఒక వీడియో చూసి రోజంతా స్ట్రెస్ చేస్తున్నారు అని అనుకుంటారు. అది ఏమాత్రం కూడా కాదు. జస్ట్ ఆమె ఒక హాఫ్ అన్ అవరే దానికి ఆడుకుంటున్నట్టుగా సరదాగా, ఇప్పుడు మనం రోడ్డు మీద పోయేటప్పుడు డాగ్ అని, క్యాట్ అని, లేకపోతే బస్సు, కారు, సైకిల్ అని ఎలా చూస్తామో అట్లాగే అయ్యే మన ముందు ఉంటాయి కార్డ్స్ రూపంలో. అవే చూసి ఆమె సరదాగా ఆడుతూ పాడుతూ అయ్యే చెప్తుంటుంది. ఒక్కోసారి మేము ఏదన్నా పనిలో ఉన్నా కానీ ఆ టైం అవ్వగానే ఆమె పిలిచి అమ్మ కార్డ్స్ చెప్పు అని పిలిచి చెప్పు అడిగి మరీ చెప్పించుకుంటుంటుంది. మాకు అది చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ ఒక 10-15 వరకు చెప్తారు జనరల్గా వయసుకు వచ్చేసరికి కొంతమంది, కానీ తను ఏకంగా 600 ప్లస్ వర్డ్స్ చెప్పగలిగింది. కార్డ్స్ కూడా పేరు ప్రతి ఒక్కటి స్పష్టంగా పలుకుతూ అన్ని యానిమల్స్ కానీ, మ్యాథమెటిక్స్ సంబంధించి కానీ, లేకపోతే బర్డ్స్ కానీ, ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్తుంది మాకు.
జీబ్రా అయ్యమ్మ, జీబ్రా అయ్యమ్మ.
రాంబస్ ఏది నాన్న? ఏంటిది అది?
Brinjal. Wow.
Vegetable names చెప్దామా? Carrot, potato, tomato, onion, cucumber, pepper, cabbage, broccoli, cauliflower, spinach, green bean, peas, corn.
పైగా ఇవన్నీ కూడా మా వైఫ్ గుర్తించి ఈ నోబుల్ వరల్డ్ రికార్డ్కి తను మెసేజ్ చేసి వెబ్సైట్ వాళ్ళు అప్రోచ్ అయ్యి వాళ్ళకి వీడియోస్ పెట్టి వాళ్ళు ఓకే అని అప్రూవ్ చేసి మాకు దానికి ఈ నోబుల్ వరల్డ్ రికార్డ్ ఇచ్చారు. దానికి మేము చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పిల్లలకి మరీ స్ట్రెస్ అని అనుకోవద్దు, ఎవరు కూడా వాళ్ళ ఇంట్రెస్ట్తోనే చెప్తున్నారు కాబట్టి వాళ్ళలో ఉన్న టాలెంట్ని మనం గ్రహించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మనం చాలా సంతోషంగా ఉంటాం. వాళ్ళకు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు అంతకుమించి ఇంకేం లేదు. పేరెంట్స్గా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం ఖష్విని చూసి.
మా పాప, మా మనవరాలు, చాలా గర్వంగా ఉంది. ఈ చిన్న వయసులోనే వాళ్ళ తల్లిదండ్రులకి, నాకు, అందరికీ చక్కటి పేరు తీసుకొచ్చింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. పాప ఏంటంటే చిన్న వయసు నుంచే వాళ్ళ డాడీ కానీ వాళ్ళ మదర్ కానీ వాళ్ళిద్దరు కూడా గోల్డ్ మెడలిస్టులే. తను కూడా చిన్న వయసులోనే వాళ్ళిద్దరిని క్రాస్ చేసింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆమె కూడా ఒక్కసారి ఒక్క పదాన్ని ఒక్కసారి చెప్తే అలా గుర్తుండిపోతుంటుంది. అది నాకు తెలిసి వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ అమ్మగారు కానీ ఇద్దరు కూడా మంచి ఇంటెలిజెన్స్, ఇద్దరు గోల్డ్ మెడలిస్టులే కాబట్టి వాళ్ళకి తగ్గ కూతురు పుట్టిందని, నాకు తగ్గ ఫ్యామిలీ ఉందని నేను చాలా సంతోషిస్తున్నాను సార్.
మా పాప మేము అంటే చిన్న చిన్న పదాలు ఏమన్నా చెప్తున్నా కూడా బాగా గెస్ చేస్తుంటుంది. మేము కాళ్ళ పూజ గదిలో పూజ చేసుకుంటూ ఉంటున్నా కూడా వచ్చి నమస్కారం చేసుకోవటం కానీ, బాబా సాయిరామ్ సాయిరామ్ అని ఇలా చెప్పటం కానీ, మేము అవన్నీ కూడా గుర్తించి ఆమెకి కొన్ని కార్డ్స్ తీసుకొచ్చి చెప్పటం జరిగింది. అది ఒక్కసారి తనకి ఎక్స్ప్లెయిన్ చేసాము అంటే పదే పదే నేను చెప్తానమ్మా ఇవి కార్డులని తనంతట తనే చెప్తూ ఉంటుంది. అట్లా బయటికి ఎప్పుడన్నా తీసుకెళ్ళినా కూడా ఈ వెహికల్ ఇలాగా ఇది ఇట్లా అని మేము చెప్పాము అంటే ఒక 2 టైమ్స్ చెప్పామంటే తర్వాత తనంతట తనే చెప్తూ ఉంటుంది.